ఎన్నికల ముందు రైతుకు చెప్పిన మాట నిలబెట్టుకున్నా. ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, పంటలు పండినా పండకపోయినా, లాభం వచ్చినా రాకున్నా, తుఫాన్లు వచ్చినా నష్టపోయినా ఏ రైతు వ్యవసాయం చేయడు మానడు. నిద్ర లేసి ఇంటి దగ్గర నుంచి పొలానికి పోంది అతనికి మళ్ళీ నిద్ర పడదు. భుజాన నాగల పెట్టుకొని అందరికీ అన్నం పెట్టాలని ఏమాత్రం విశ్రమించకుండా పనిచేశారు. ఇది మీ గొప్పతనం. మీకు ఎంత చేసినా అది తక్కువే అవుతుంది. ఈ రైతును నిలబెట్టే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. ఈ పథకం ద్వారా ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతులకు లబ్ధి వస్తుంది. ఒక్కొక్క రైతుకు ఐదు వేలు వేసాం, కేంద్రం రెండు వేలు వేసింది. మన వాటా ఎన్ని రెండు వేల మూడు వందల నలభై మూడు కోట్లు, కేంద్రం వాటా ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు, రెండు కలిపితే మూడు వేల నూట డెబ్బై ఐదు కోట్లు ఈ రోజే మీ అకౌంట్కి వస్తున్నాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.